Vella Rammohan Kumar, steel plant TNTUC ప్రధాన కార్యదర్శి, పోరాట కమిటీ సభ్యుడిగా వ్యవహరిస్తా ఉన్నాను. స్టీల్ ప్లాంట్ గురించి మేము తలుచుకుంటే చాలా బాధాకరమైన తత్పర హృదయంతో మేము రోజు రోజు గడుపుతా ఉన్నాం. ఇది ఉత్తరాంధ్రకే కాదు, ఆంధ్రప్రదేశ్కి జీవనాడని మనం చెప్తా ఉన్నాం. మాకు ఒకటే ఆలోచన, ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. వాళ్ళందరూ కూడా దీన్ని రక్షిస్తాం, కాపాడుతామని చెప్పారు. మేము కూడా సంతోషిస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా. అయితే మాట్లాడడం కన్నా చేతలు చాలా అవసరం. మినిస్టర్ గారు వచ్చి అప్పుడే దగ్గర 2 నెలలుగా వస్తూ ఉంది. నాకు ఒకటే విజ్ఞప్తి, ఎక్కువ నేను మాట్లాడను. ఇక పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే కావచ్చు, భరత్ గారు కావచ్చు, సీఎం రమేష్ గారు, పంచల చంద్రబాబు నాయుడు సహా పాజిటివ్గా ఉన్నారు. మీరందరూ కలిసి ఉత్తరాంధ్రకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి దీని తీవ్రతని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. లేదంటారా తెలుగుదేశం, BJP, jenasena రాష్ట్ర అధ్యక్షులు ముగ్గురు కూర్చుని ఈ పరిణామాల మీద ఒకసారి పోరాట కమిటీతో చర్చించి మీరు ఢిల్లీకి తీసుకెళ్ళండి. అనేక సంఘటనలు గతంలో జరిగినప్పుడు ఢిల్లీ డెలిగేషన్ ప్రధానమంత్రి కలిసిన సంఘటనలు ఉన్నాయి. VisakhapatnamSteel Plant తప్ప గత ప్రభుత్వం ఎలాగ పక్కన పెడచెవిన పెట్టింది ycp ప్రభుత్వం. కనీసం అనుకూలమైన ప్రభుత్వం వచ్చిందని కార్మికులకు ఉన్న ప్రజానీకం కూడా సంతోషిస్తా ఉన్న సమయంలో దీన్ని ఆలస్యం చేయడానికి వీల్లేదు. ఇది టైటానిక్ షిప్ లాగా ఎప్పుడు మునిగిపోతుందో తెలియని పరిస్థితిలో ఉన్న మేము ఆందోళన చెందుతా ఉన్నాం. మాకన్నా ఎక్కువ ఆందోళన మీకు ఉండాలి. దీన్ని బేస్ చేసుకుని మన ఎన్నికలు జరిగినాయి. అనుగుణంగా మంచి మెజార్టీ కార్మికులు కుటుంబాలు ఇచ్చినాయి. కాబట్టి తక్షణమే అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం పెడతారా, పార్లమెంట్తో పెడతారా, శాసనసభలో పెడతారా, ఒక డెలిగేషన్ అనేది తీసుకుని వెళ్ళి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చుని ఈ సమస్య తక్షణమే తేల్చాలని చెప్పి తెలుగువారుగా మీరు డిమాండ్ చేస్తుందని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ ఉన్నటువంటి మోడీ ఆయన మీద ఈ ప్లాంట్ ఆధారపడి ఉందని మేము అనుకునేవాళ్ళు. ఇవాళ ఈ ప్లాంట్ మోడీ మీద ఆధారపడి లేదు, చంద్రబాబు మీద, pawankalyan మీద మాత్రమే ఆధారపడి ఉంది. వారే ఈ ప్లాంట్ని కాపాడాలని బాధ్యత ఉంది, వారికే ఆ పరిస్థితి ఉంది. ఇక్కడ మనం లేకపోతే, మన రాష్ట్రం లేకపోతే కేంద్రం లేదు. మన జేబులో కేంద్రం ఉంది. మన ఖచ్చితంగా పిడికిలు బిగిస్తే కేంద్రం పడిపోద్ది. అవసరమైతే స్టీల్ ప్లాంట్ కోసం మేము ఎంతటి తెగింపుకైనా వెళ్తామని చెప్పి ఒక హెచ్చరిక మాత్రం పాలక పార్టీ జారీ చేయాలి, రాష్ట్ర పార్టీ లేదా ఉక్కు కార్మిక వర్గమే ఆ హెచ్చరిక జారీ చేయడం కోసం భవిష్యత్తులో సంసిద్ధంగా ఉందని ఈ సందర్భంగా రేపు 1, 2, 3 తారీఖులలో ఇదే VisakhapatnamSteel Plantలో ఏఐటిసి జాతీయ సమితి సమ్మేళనాలు జరుగుతూ ఉన్నాయి. జాతీయ నాయకత్వం 500 మంది ప్రతినిధులు వస్తూ ఉన్నారు. జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ అమర్జిత్ కౌర్, రామేంద్ర కుమార్ నేతృత్వంలో ఈ దేశంలో ఎదుర్కొన్న కార్మిక సమస్యలు, పరిశ్రమ సమస్యలు చర్చించబోతూ ఉన్నారు. VisakhapatnamSteel Plant గురించి కూడా ఒక మంచి ఐక్య కార్యాచరణని, జాతీయ కార్యాచరణ రూపొందించబోతా ఉన్నాం.
ఉన్నాను.
ఈరోజు VisakhapatnamSteel Plant అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. ఉత్పత్తికి కావాల్సినటువంటి రా మెటీరియల్ అన్ని కూడా నిండుకున్నాయి. గత వారం రోజులుగా యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ప్లాంట్ను పరిరక్షిస్తామని చెప్పి తప్పుడు ప్రకటనలు పత్రికల ద్వారా ఇస్తున్నారు. ప్రకటనలకి ఇక్కడ జరుగుతున్న దానికి ఎక్కడ కూడా పొంతన లేని పరిస్థితి. ఈవేళ రాత్రి నుంచి కూడా విపరీతంగా కోలంతా తడిసిపోయి VisakhapatnamSteel Plantలోకి రావాల్సిన నిల్వలు రాలేదు. మెయిన్ పోర్ట్లో ఇక్కడ ఉన్నటువంటి గంగవరం పోర్ట్ ఏదైతే ఉందో సుమారు 2 లక్షల టన్నుల కోకింగ్ కోలు గత నెల రోజులుగా పెండింగ్ ఉంది. కోర్టు అటాచ్మెంట్లతో ఆ కోళ్ళు రావట్లేదు. నిన్న అనేక వ్యయ ప్రయత్నాలు ఓర్చి వాళ్ళందరినీ కూడా పిలిచి మీకు డబ్బులు 200 కోట్లు మీకు ఇప్పుడు ఇచ్చే పరిస్థితిలో స్టీల్ ప్లాంట్ లేదు కాబట్టి VisakhapatnamSteel Plantకి సంబంధించిన ఉత్పత్తులు, తయారైన ఉత్పత్తులు మీకు ఇస్తాం, స్టీల్ తీసుకుని ఆ కోలు వదిలిపెట్టండి అని చెప్పి వారికి చెప్పిన తర్వాత నిన్న కోర్టులో హైకోర్టు వాళ్ళు సబ్మిట్ చేశారు. మేము వాళ్ళు ఇవ్వాల్సిన VisakhapatnamSteel Plant ఇవ్వాల్సిన 200 కోట్లకు గాను మేము స్టీల్ తీసుకుని వాళ్ళ కోళ్ళు రిలీజ్ చేయాలని చెప్పి కోర్టుకు వాళ్ళు అఫిడవిట్ వేయడం జరిగింది. నిన్న అది క్లియర్ అయింది. అయితే అన్ని కూడా ఆర్డర్స్ రావడానికి ఈవేళ రేపు కూడా సెలవు రావడం, ఇంకా 2-3 రోజులు పట్టే పరిస్థితి ఉంది. ఈ లోపల మెయిన్ పోర్ట్ నుంచి కోల్ తీసుకోవడం కోసం మా వెసల్స్ అన్ని కూడా విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వచ్చినాయి. అక్కడ 2 రోజుల నుంచి లోడ్ అయినటువంటి రేకులు పూర్తిగా నీట మునిగిపోయి పూర్తిగా తడిచిపోయిన పరిస్థితి, ఇంజిన్తో నీరు తోడుతున్న పరిస్థితి. ఇవాళ ముందు చూపు లేకుండా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడంతో ఇక్కడ యాజమాన్యం సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చి ఇవాళ మధ్యాహ్నం నుంచి బ్లాస్ట్ ఫర్నేస్ 2 కూడా ఆపేసే పరిస్థితి. అరకొరగా ఇప్పటికే ఉత్పత్తి జరుగుతుంది. ఒక బ్లాస్ట్ ఫర్నేస్ 3 మాత్రమే రన్ అయ్యే పరిస్థితి ఉంది. ఎంతో దౌర్భాగ్య పరిస్థితికి నెట్టేసి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఉక్కు మంత్రి VisakhapatnamSteel Plant వచ్చి 45 రోజులు టైం ఇవ్వండి నాకు, నేను ప్రధానమంత్రితో మాట్లాడి ఈ పరిశ్రమలు ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాను, ఇన్ the mean time మీకు కావాల్సినటువంటి కోకు కోలు, ఐరన్ ఓర్ అంతా కూడా నేను మీకు సమకూరుస్తానని చెప్పి ఇక్కడ చెప్పి 40 రోజులు దాటుతుంది. ఈ రోజు వరకు కూడా.
బొమ్మేటి అప్పారావు, స్టీల్ హెచ్ఎంఎస్ అధ్యక్షులు. ఏదైతే visakha ఉక్కుకి కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసినటువంటి ఈ రోజు వరకు కూడా 1997 రోజులు ఉద్యమం చేస్తున్నప్పుడు కూడా ఈ కేంద్ర రాష్ట్రంలో ప్రభుత్వాల్లో వచ్చినటువంటి నూతన మార్పు విధానాల మీద మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలవడం అనేది జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నేను తప్పనిసరిగా దీని మీద ప్రైవేటీకరణకు వ్యతిరేకం అని చెప్పడం అనేది జరిగింది. అవసరం అనుకుంటే నా పని నేను చేస్తాను, మీ ఉద్యమం మీరు చేయండి అనేటువంటి టైపులో ఆయన చెప్పడం అనేది జరిగింది. అయినప్పుడు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో అన్ని అమ్మాలనేటువంటి BJP నిర్ణయం ఏదైతే 24 జరిగినటువంటి కూటమి ప్రభుత్వంలో మార్పు అనేటువంటిది కనబడ్డది. ఇప్పుడున్నటువంటి BJP ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము visakha ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి వాళ్ళు కూడా కేంద్ర ముఖ్యమంత్రిని కలవడం అనేది జరిగింది. అలాగే మేము కూడా కలవడం అనేది జరిగింది. ఇక్కడికి వచ్చి ఆయన కూడా చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం తాలూకా విధానాల్లో మార్పు రావాలి. ఈ యాజమాన్యం కేంద్ర ప్రభుత్వ అధికారులు ఏదైతే హుకుం జారీ చేస్తున్నారో ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి యాజమాన్యం నడుస్తూ ఉంది. ఈ యాజమాన్యం తప్పుడు ఆలోచనతో, తప్పుడు సమాచారంతో కార్మిక వర్గాన్ని మోసం చేస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా సరే కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇవి మూడు కూటమిగా ఏర్పడ్డాయి కాబట్టి BJP, jenasena, Telugu Desam పార్టీ మాకైతే పూర్తిగా విశ్వాసం ఉంది. ఇది ఒక ఇప్పుడే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి jenasena పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి BJP అధ్యక్షుడు ముగ్గురు ఉమ్మడిగా కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి andhra రాష్ట్రంలో ఉక్కు ఫ్యాక్టరీకి కాపాడే బాధ్యత మాదని తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న పరిరక్షణ పోరాట కమిటీని, ఉన్నటువంటి నిర్వాసితులు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా గతంలో ఏదైతే ఆనాడు ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ లో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి ఎర్రన్నాయుడు గారు సారథ్యం వహించి ఆ రోజు దీన్ని రక్షించడం అనేది జరిగింది. ఆ విధమైనటువంటి స్ఫూర్తిని కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకొని ఉక్కును పరిరక్షించడంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కీలక పాత్ర పోషించాలని చెప్పి ఈ ప్రభుత్వాలు కోరుకుంటూ, ఈ ప్రభుత్వాలు నెమ్మది నీరెత్తినట్టుగైతే ఏదైతే గత ప్రభుత్వాలకు బుద్ధి చెప్పారో ఆ విధమైనటువంటి కార్మిక వర్గం, దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
వెనక్కి రవి. ఇంకా వడతల శ్రీనివాస్ గారిని అలా అలా చూస్తుంటారు. కుమారన్న.
Don't forget to like, subscribe and share the videos.